గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులకు, ముఖ్యంగా ఆడపిల్లలకు వృత్తిపరమైన విద్య చాలా పరిమితమని ఆయన గమనించారు. అందుకే మొదటిసారి కేవలం బాలికలకే కాలేజీని ప్రారంభించారు. అత్యవసర మార్కులతో పాసైన విద్యార్థులను సైతం తమదైన విద్యా బోధనతో ప్రతిభావంతులుగా తీర్చిదిద్దారు. ఆయనే ప్రముఖ విద్యావేత్త బొప్పరాజు సత్యనారాయణరావు. అంటే ఎవరికీ తెలియదు. అదే శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత అంటే ఓ బిఎస్ రావు సార్ అంటూ వినయంగా చెప్తాం. పదుల సంఖ్యలో విద్యా సంస్థలను ఏర్పాటు చేసి లక్షలాది విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసిన ఘనత ఆయనది. అలాంటి బిఎస్ రావు సార్ ప్రథమ వర్ధంతిని karimnagar శ్రీ చైతన్య విద్యా సంస్థల ప్రతినిధులు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ చౌక్లో ఆయనకు నివాళులర్పించి సుమారు 100 మందికి మీల్స్ ప్యాకెట్లను అందించారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పు తీసుకొచ్చిన ఘనత దివంగత బిఎస్ రావుదన్నారు శ్రీ చైతన్య విద్యా సంస్థల ప్రతినిధులు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు.
ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి, విద్యా సంస్థల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చినటువంటి చాలా మహనీయుడు. అలాంటి గొప్పనైనటువంటి వ్యక్తి మా అందరికీ దూరమయ్యి దాదాపు 1 year పూర్తిగా వస్తుంది. వారెవరో కాదు, శ్రీ చైతన్య విద్యా సంస్థల chairman cum founder BS Rao గారు నేటికి వారు స్వర్గస్థులయ్యి 1 year అవుతుంది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా మాకున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా ఈరోజు ప్రథమ వర్ధంతిగా చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు karimnagar టౌన్లో గీతాభవన్ చౌరస్తాలో దాదాపు ఒక 100 మందికి పైగా భోజన కార్యక్రమాల్ని మేము వారికి పేరు మీద మేము దానం చేయడం, అదేవిధంగా vemulawada రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో 5000 మందికి భోజనంని మేము అక్కడ ఇవ్వడం జరుగుతుంది.